శుభోదయం. ఈరోజు చెయ్యబోయే కూర ఏంటా అనుకుంటున్నారా? పచ్చి రొయ్యలు చింత చిగురు. మట్టి పాత్ర పెట్టుకున్నానా, తగినంత నూనె వేసుకున్నానా, ఒక అర డజను మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను చక్కగా. అలానే ఒక 8 పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. మరి ఇలాంటి చింత చిగురులో కానీ మామిడికాయలో కానీ మరి కొన్ని కూరల్లో పచ్చిమిర్చి ముక్కలు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికి మసాలా వేయవలసిన పని లేదండి ఈ కూరకి. చక్కగా పచ్చి రొయ్యలు తెచ్చిన తర్వాత ఇదిగో శుభ్రంగా పసుపు వేసి కడిగేసి కొంచెం నూనె, కొంచెం పసుపు, కొంచెం కారం వేసాను. ఉప్పు మాత్రం వేయలేదు. ఈ రొయ్యలుకి, ఈ కేజీ రొయ్యలండి. కేజీ రొయ్యలకి మరి ఉల్లిపాయ ఎక్కువే పడుతుంది. మరి పులుపు ఉండాలి, తర్వాత ఏమో కమ్మదనం ఉండాలి. ఉల్లిపాయ మాత్రం ఎర్రగా ఎగనవసరం లేదు. కానీ ఇదిగో చింత చిగురు 100 గ్రాములు 100 రూపాయలంట. మరి ఈ బుట్టడు చింతకూర వచ్చింది. తెచ్చిన తర్వాత ఇందులో ఉండే చెత్త చెదారం ఏరేసి మరి బాగు చేసి మరి ఒక గిన్నెలో నీళ్ళేసి మొత్తం చింత చిగురు అందులో వేస్తే మనకి ఏమన్నా మగ్గిపోయిన ఆకులున్నా చిన్న చిన్న పుల్లలున్నా అడుక్కొచ్చేస్తాయి. మురికి అనేది ఏమి ఉండదు, కానీ మరి చేతితో అయ్యి తీసి పెడతారు కదా, అందుకు మరి బుట్టలో పెట్టి నీరు వాడిపోయింది. ఇప్పుడు మిక్సీ గిన్నెలో దీన్ని వండేటప్పుడు ఎప్పటికప్పుడు పెట్టేసి వేసేస్తాను, లేకపోతే బ్లాక్ వస్తుంది అనమాట. మనకి చింత చిగురు నలిపేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, నలుపు వస్తుంది. అందుకని వండి ఉడికేటప్పుడు ఎప్పుడు కూరలు వేయాలో అప్పుడు మిక్సీలో పట్టేసి వేసేస్తాను అనమాట. ఇప్పుడు ఈ చింత చిగురు ఉంది కదా, కొంచెం అనుకోండి, ఇందులో కొంచెం అయితే మా వారికి కూరకి సరిపోతుంది. అంటే మన నీసులు అది వేయం కదా, పులప ఎక్కువ ఉండక్కర్లేదు, కమ్మగా ఉంటే సరిపోతుంది. చింత చిగురు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఒక మాత్రగా ఏగాక చూపిస్తాను. అందులో కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసి చింత చిగురు ఇలా నలిపేసామనుకోండి, చింత ఆకు అంటారు, చింత చిగురు అంటారు, చింతకూర అంటారు. ఇలా పెట్టుకుని చేతిలో ఇలా ఇలా అన్నాం అనుకోండి పచ్చికూర అంతే. ఏమీ కాదు. చూసారా ఎలా నలిపిందో చూసారు కదా. అలాగా నలిపేసుకుని కొంచెం కూరకి కొద్దిగా చింతకూర ఉందనుకోండి, నాకు ఇలా అలవాటు అన్నమాట. ఇలాగా మా పెద్ద బాబాయ్ గారు కోడలు మరి ఆవిడ అలా నలిపి వండేవారు అనమాట. నా చిన్నప్పుడు చూసేదాన్ని, అందుకు నాకు అది అలవాటు ఇలాగా. మరి లేదనుకోండి పూర్వీకులు ఏం చేస్తారు చెప్పనా, మరి ఎక్కువ కదా, ఎక్కువ వండుకునేవారు పిల్లల చేత ఎక్కువ అంటే పిల్లలు ఎక్కువ అని. అప్పుడు ఏం చేసేవారంటే శుభ్రంగా బాగా చేసేసి అన్నయ్యలు అయ్యి తెచ్చారనుకోండి, అమ్మ చేసే పని చాట్లో వేసుకునేది. వేసుకుని శుభ్రంగా ముదరకాళ్ళు అయ్యి తీసేసి ఏం చేసేదంటే రోట్లో వేసి రాతి రోట్లో రాకులతో ఇలా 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 ఇలాగా ఉప్పేసి కుమ్మేవారు. ఉప్పేయడం వలన ఏంటో నలుపు వచ్చేసేదండి. కానీ అది వేసి ఉండేవారు, కూర చాలా బాగుంటుందండి మరి. కానీ అలాగా కుమ్మునట్టుగా వచ్చేటట్టు నేను మిక్సీ గిన్నెలో పట్టి మీకు నేను చూపిస్తాను. అలా వండుకోవచ్చు అనమాట.
ఇప్పుడు ఉల్లిపాయ ఏగొస్తూ ఉందండి. మనం కనవా వేసుకోవాలంటే ఇప్పుడు ఇలాగ చింతకూర ఇలాగ మిక్సీ పట్టేస్తాను. చూసారా చేతితోటి ఎలా నలిపానో, కొంచెం కూరకి అలా నలిపేసుకోవచ్చు అనమాట. ఇదిగో ఇప్పుడు ఇలా నేను ఎలా పడతాను అంటే పూర్వం రోడ్లో ఎలా కుమ్ముకునేవారో అలాగే పడతాను. ఇది ఎర్ర కూర, కొంచెం పులుపు తక్కువ ఉంటుంది. తెల్ల కూర అనుకోండి పులుపు ఎక్కువ ఉంటుంది అనమాట. తెల్లగా మొగ్గలా ఉంటుంది కదా, ఎరుపు ఉంటుంది కదా, ఇది ఎరుపు. తెల్ల కూర అయితే పులుపు ఉంటుంది 4 వంతులు, ఎర్ర కూరకి 3 వంతులు పులుపే ఉంటుంది. ఇదిగోనండి చక్కగా రోట్లో కుమ్మితే ఇలానే వచ్చేది. చూసారా, బాగా మెత్తగా పట్టుకోకూడదు ఏదైనా కూడా. బాగా మెత్తగా చేసింది రుచి అనేది తగ్గుతుందండి నిజంగాను. ఇలా గరం గరంగా ఉండేది రుచి ఉంటుంది. మనం అలాగా కొంచెం మురుంగా ఉండేది తినాలి, అంటే కొంచెం గరుగ్గా ఉండేదని. అదే మెత్తగా ఉండేది తినకూడదు, గుండ్లకు పట్టేస్తుంది అనేవారు. ఈ పసుపు మరి మనం రొయ్యల్లో కూడా వేసాం కాబట్టి ఈ పసుపు కూరలో వేసేస్తున్నాను. ఇప్పుడు పసుపు వేసాను కదా, అలానే ఉప్పు, అలానే కారం. ఇప్పుడు ఉల్లిపాయ బాగా ఎర్రగా వేగక్కర్లేదండి ఈ కూరకి. మనం చింతకూర వేసిన తర్వాత కొంచెం కూర తీస్తాను, ఎందుకా చెబుతాను. చక్కగా ఇలా వేగుతుంది కదా ఈ ఉల్లిపాయ. ఉప్పు కారం వేసి కొంచెం వేగిందనుకోండి, అప్పుడు ఇంకా అలా బాగుంటుంది, అదే కారం మీద వేగితేనే అని. ఇప్పుడు కనవ అది ఉంది కదా మనకి, చింత చిగురు పెట్టేస్తానండి మిక్సీ. చక్కగా మిక్సీ పెట్టేసి చూపిస్తాను. చూసారు కదా, అలానే పట్టానండి, ఇందాక పెట్టాను కదా అది కూడా వేసేస్తాను. కొంచెం తీస్తానండి మా వారికి, ఎందుకంటారా ఉల్లిపాయలు పచ్చిమిర్చితో తీస్తాను, నీసు అనేది తినరు ఆయన. మరి ఇంకా కొంచెం ఉంది, అది మిక్సీ పట్టాక రొయ్యల కోసం అది వేస్తాను. దీనికోసం నేను తీయడం కోసం కూరకి ఇంతవరకు వేసాను కదా. ఇప్పుడు ఇలా తిప్పేసాక కొంచెం తీసేసి ఒక గరిటెడు ఇప్పుడు కనవాది మిక్సీ పట్టేసి కూడా వేసేస్తాను. మనకు రొయ్యలకు పులుపు సరిపోవాలి కదా మరి, అందుకు రొయ్యలు వెయ్యం కాబట్టి పులుసు సరిపోతుంది చక్కగా. ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసాము ఇందులో. అయితే రొయ్యలు మాత్రం వెయ్యాలి. ఇదేనండి మా వారికి తీస్తున్నాను. చక్కగా కొంచెం పప్పు నూనె వేసి కొంచెం వాటర్ వేసి ఉడికిస్తాను అన్నమాట. ఎంత అక్కర్లేదండి ఆయనకి, చక్కగా సరిపోతుంది రైస్లోకి.
ఇదిగోనండి మిగిలింది పెట్టేసాను కదా. ఇలాగా ఇలా ఉండాలి. మనం ఉరుపు రోట్లో కుమ్ముకునేవారు పూర్వం అంటున్నాను కదా, అలాగనే ఉండేదన్నమాట. చక్కగా కొంచెం దీంట్లో నీళ్ళు వేయాలి. ఇప్పుడు నీళ్ళు వేస్తున్నానండి. కొంచెం నీళ్ళు పడతాయి. ఇవి ఉడికేటప్పుడు రొయ్యలు వేసుకుందాం, పచ్చి రొయ్యలు. ఇప్పుడు ఇందులో పచ్చి రొయ్యలు వేసేసుకుందాం. మొత్తం ఈ రొయ్యలు పడిపోతాయండి. పుల్లట కూర కదా, చుట్టాలు ఉన్నారు కదా, మరి సరిపోవాలి అంటే మొత్తం వండేయాలి. ఇది సన్న చెక్క మీద ఇలా ఉడికితే పులప అనేది బాగా లాక్కుంటుంది. మనం ఉప్పు చూసుకుని మనకు సరిపోకపోతే వేసుకోవచ్చు. పక్కన మా వారు కూడా ఉన్నారండి. చక్కగా అన్నీ పడిపోయినాయి, కారం అన్నీ సరిపోయినాయి. ఉప్పు అయితే సరిపోలేదండి, పులప కూర కదా, మనకా ఇది చుట్టాలకి, మరి వారికి సరిపడగా వండాలి కదా. వారికి ఎలా అయితే ఉప్పు సరిపోతుందో అంత వేయాలి. చక్కగా రెడీ అయిపోయిందండి చింత చిగురు పచ్చి రొయ్యలు. ఇలా వండుకుంటే రైస్లోకి కలుపుకోనాకే బాగుంటుంది. ఈ కూర ఒక్క రైస్కి మాత్రమే బాగుంటుందండి. ఇంకా చపాతీలు అట్లకి ఇడ్లీ కానీ ఏమీ చెప్పను, బాగోదు. మరి అన్నం పెట్టుకుని కావాల్సింది తినేసేమనుకోండి, కడుపు నిండిపోద్ది. మరి ఇప్పుడు నేను కోటా బియ్యం వండుకున్నామండి అన్నం మా టోనీకి మాకును. అలానే కొంచెం వేసి చూపిస్తాను మీకు. ఇలా సిమ్లో ఉంటే ఒక 5 నిమిషాలు బాగుంటుంది. వేడి వేడిది కదా చక్కగా. ఇదిగోనండి కాలుతుంది, కర్రీ కాలుతుంది, రైస్ చల్లారింది. కానీ కోటా బియ్యం కొంచెం ముద్దలా ఉంటుంది, కానీ ఇలాంటి కూరల్లోకి ఈ రైసు చాలా బాగుంటుందండి. చూసారా ఎంత బాగుందో. మాకైతే పొడిగా కలుపుకుంటాను. మరి ఎవరికన్నా కలిపి పెడితే ముద్దలు పెడతాను పిల్లలకి, కొంచెం పొడిగా కలపనండి, ముద్దగా కలుపుతాను. చక్కగా ఇలా తినేయటమే యమ్మీ యమ్మీ అంటూ. చూసారా, నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.